ఎమ్మెల్యే గారి సొంత సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏంటో తెలుసా? రజక యువతకు పట్టణాల్లో లాండ్రోమెట్స్ ఏర్పాటు చేసుకునేందుకు పది లక్షల రూపాయలు ఇస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ధోబీఘాట్ల ఆధునీకరణ కోసం ప్రతి జిల్లాకు రూ పది కోట్లు కేటాయిస్తాం. నీ సొంత సామాజిక వర్గం నుంచి ఏకైక ఎమ్మెల్యే ఉన్నావు అసెంబ్లీలో. నీ సొంత సామాజిక వర్గానికి ఒక పట్టుమని పది లక్షలు తెలియ తెలియకపోయినావు కదా సంవత్సరంలో. ఇది శంకర్ గారి వైఫల్యం కాదా? సూటిగా ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు, ఆయన ఎలాగో గత ప్రభుత్వాలు ప్రతి ఎమ్మెల్యేకి కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్ అంటే నియోజకవర్గ అభివృద్ధి నిధులు అని చెప్పి ఐదు కోట్లు, పది కోట్లు, యాభై కోట్ల దాకా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి ప్రతి నియోజకవర్గానికి. మరి పద్నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం దగ్గర నుంచి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే ఫండ్ ఎంత వచ్చింది? ఒక్క రూపాయి అయినా తెచ్చినవా? తెస్తే దానికి సంబంధించిన పేపర్లు ఏమైనా ఉంటే చూపించు. కాంగ్రెస్ నియోజకవర్గ అభివృద్ధి నిధులు ఎన్ని సాధించుకొచ్చిర్రు? కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నారు మీ రాష్ట్రంలో. మీరు ఎంత ఎన్ని మీ నిధులు మీ సొంతంగా ప్రజల కోసం, అభివృద్ధి కోసం, ప్రజలు డిమాండ్ చేసినటువంటి, ప్రజల అవసరాలు తీర్చగలిగినటువంటి అత్యవసరమైనటువంటి వాటి పనులు చేయించడం కోసం గత కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి సంవత్సరం నియోజకవర్గ ఎమ్మెల్యేలకు నిధులు ఇచ్చింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీకేం నిధులు ఇచ్చిందని సూటిగా ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని. మీరు ఇచ్చిన హామీలో ఏమేం చేశారు?